హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, చాలా యూస్ఫుల్ వీడియో అని నాకు అనిపించింది. నేను ఒక కొత్త ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేశాను. అది మీకు కూడా అంటే ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉంటారు, ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను వెంటనే ఇమ్మీడియట్గా వీడియో తీసి ఎడిట్ చేసేసి పెట్టేశాను. అండ్ ఇంకా తమ్నైల్ చూసి ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. ఎస్, పిల్లలు స్కూల్కి వెళ్ళి 50 days అవుతుంది. వాళ్ళకి బయట ఎన్ని రకాల బ్యాక్టీరియా వైరస్లు ఉన్నాయో అవన్నీ వాళ్ళ బాడీలోకి వచ్చి అన్ని రకాలుగా ఇబ్బందులు పడతానే ఉన్నారు. మార్నింగ్ అయితే బాగానే ఉంటున్నారు, కొంచెం బెటర్ ఉంటున్నారు. నైట్ మొత్తం నైట్ అవుట్లే అనమాట. ఎన్ని రోజులు నిద్ర లేకుండా ఉన్నామంటే షిఫ్టుల వారీగా నేను, అమ్మ, నాన్నగారు ఇలా నిద్ర లేకుండా వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది. ఇవాళ బాగున్నారు అని అనుకుంటే పొద్దున్నకి ఏ సెకండ్ పడిపోతారో తెలీదు, అట్లా ఉంది పరిస్థితి. నేను చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్తూనే ఉన్నా, వీళ్ళు వాళ్ళు వాళ్ళు అని చెప్పారని అలా తిరుగుతూ ఉన్నాను. ఎక్కడ నాకంటే రిజల్ట్ అయితే సరిగ్గా కనిపించలేదు. మెయిన్ బేసిక్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఇప్పుడు కెనడాలో ఒక వేరే కంట్రీలో ఉండొచ్చారు కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి దీనికి తట్టుకోలేకపోతున్నారు. ఈ వెదర్ కావచ్చు ఏదైనా కానీ ఇంకా అలవాటు కావట్లేదు. ఈ కొత్త బ్యాక్టీరియా బాడీ యాక్సెప్ట్ చేయలేకపోతుంది. సో అది ఒక పెద్ద రీజన్. 50 రోజులు స్కూల్కి వెళ్ళకపోవడం అనేది నాకైతే నిజంగా ఎట్లా అనిపించింది అంటే అసలు ఎందుకు వచ్చాము, వచ్చి తప్పు చేసామా అని చెప్పి మధ్యలో తిరిగి వెళ్ళిపోదాము అనే సిచ్యువేషన్కి వచ్చేసాము. కాకపోతే వచ్చాము, ఇంకా చూడాలి. అండ్ పిల్లలు సెట్ అవ్వడానికి మినిమం 6 months to 1 year పడుతుంది అని చెప్తున్నారు చాలామంది. ఇట్లా ఇండియా నుంచి మూవ్ అయిన వాళ్ళు కొంత టైం ఇవ్వాలి పిల్లలకి, ఇమ్మీడియట్గా సెట్ అవ్వరు. చాలా తక్కువ మంది పిల్లలు సెట్ అవుతారు. అండ్ ఇమ్యూనిటీ కూడా కొంచెం తక్కువ ఉండడం వల్ల ఏమో మంచి ఫుడ్ పెడదామన్న ప్రాబ్లం ఏంటంటే వన్స్ సిక్ అయితే పిల్లలు మంచి ఫుడ్ కూడా తీసుకోలేరు. వీళ్ళ కంటిన్యూస్గా 104 ఫీవర్ అండ్ ఆ బ్లడ్ ప్లేట్లెట్ కౌంట్ ఒకటి పడిపోతుంది, అది చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అండ్ దానికోసం మంచి ఫుడ్ పెడుతూ చివరికి ఒక నిర్ణయం అయితే తీసుకున్నాము. అంటే తిరిగి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు, కానీ నేను ఆఫీస్కే ఒక రూమ్, నాకు hall, dining hall and master bedroom, kitchen అయితే సరిపోతుంది. ఒక బెడ్రూమ్ ఎక్స్ట్రానే ఉంది. సో ఆ బెడ్రూమ్లో పిల్లల్ని పెడదాము అని చెప్పేసి అనుకున్నాను. సో నేను ఇప్పుడైతే షాపింగ్ కోసం వచ్చాను. ఆ షాపింగ్ డీటెయిల్స్ అన్నీ <laughs> చెప్తాను నేను మీకు, ఎక్కడికి వచ్చాను ఏంటి అని చెప్పేసి. సో పిల్లల్ని ఏంటంటే నాతో పాటు ఆఫీస్కి తీసుకెళ్ళిపోయి ఆ రూమ్లోనే ఉంటే నాతో పాటు నేను వర్క్ చేసుకుంటూ కూడా వాళ్ళు నన్ను మిస్ అవ్వకుండా ఉంటారు కదా. చాలా రేర్గా ఇట్లాంటిది ఉంటుంది. యూజువల్లీ జాబ్ చేసేటప్పుడు ఏంటంటే పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవాలి.
బట్ ఇప్పుడు అలా లేకుండా నాతో పాటు పిల్లలు కూడా నాతో పాటు వస్తారు, అదొకటి హ్యాపీగా ఉంటుంది. అందుకే ఆఫీస్లో నేను నార్మల్గా ఫ్రిడ్జ్ ఒకటి తీసుకుందాం అనుకున్నాను, ఇండక్షన్ స్టవ్ ఉంది కదా సరిపోతుంది అనుకున్నాను. బట్ ఇప్పుడు పిల్లలు కూడా వస్తున్నారంటే ఇంకా అన్నీ సెటప్ చేసేసుకుందాం అక్కడ అననని అనుకున్నాను. ఇంకా పిల్లలకి 2 కాట్స్ ఆర్డర్ చేసేసాను పడుకోవడానికి. అండ్ ఇక్కడికి వచ్చి నేను వాషింగ్ మిషన్, తర్వాత స్టవ్, 4 బర్నర్ స్టవ్, తర్వాత చిమ్నీ, ఫ్రిడ్జ్ తీసుకున్నాను, డబల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకున్నాను ఎల్జీది. అండ్ వాషింగ్ మెషిన్ తీసుకున్నాను, గీజర్ తీసుకున్నాను. ఇవన్నీ తీసుకోవాలని చెప్పేసి వచ్చాను. ఒక జ్యూసర్ ఒకటి, జ్యూస్ ఎక్స్ట్రాక్టర్ ఒకటి తీసుకున్నాను. సో ఈ స్టోర్కి రావాలని నేను అనుకోలేదు. నాకు ఈ స్టోర్ వచ్చేసి మా మదర్ ఎగ్జిబిషన్లో స్టాల్స్ పెడతారు కదా, వేరే స్టాల్ పక్కన స్టాల్ వాళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో వాళ్ళు చెప్పారనమాట. ఇక్కడ మనకేంటంటే చిన్న చిన్న డెంట్స్ ఉండి అలా ప్రైస్ చాలా రీజనబుల్గా వస్తాయి. నాకైతే ఫ్రిడ్జ్ ఆన్లైన్ ప్రైస్కి నేను తీసుకున్న మోడల్ ఆన్లైన్ ప్రైస్కి నేను తీసుకున్న ప్రైస్కి 20,000 డిఫరెన్స్ పడింది. నాకైతే చాలా వర్త్ అనిపించింది, అంటే 20,000 డిఫరెన్స్. కాకపోతే 3 చిన్న చిన్న 3 డెంట్స్ ఉన్నాయి. నేను వాటిని ఏమనుకున్నానంటే ఈ మ్యాగ్నెట్స్ వస్తాయి కదా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, అవి పెట్టేస్తే అసలు కనిపించవు. అండ్ అవి పెట్టకపోయినా అవి పెద్ద డెంట్స్ అయితే కాదు, చిన్న చిన్న డెంట్సే, అసలు పెద్దగా కనిపించట్లేదు. నేను నార్మల్గా పెద్దది అంటే చిన్నది ఒక తక్కువలో అంటే ఒక 40-50 వేలు మ్యాక్సిమం 60,000 పెట్టి తీసుకుందాం అనుకున్నా. బట్ నాకు పెద్దదే మంచి ప్రైస్కి వచ్చేసింది అని అనిపించింది. అంటే మీరు చిన్న ఫ్రిడ్జ్ తీసుకునే ప్రైస్కి నాకు పెద్దదే వచ్చేసింది. అండ్ దాని తర్వాత నేను వాషింగ్ మిషన్ వచ్చేసి 6 లీటర్స్ది తీసుకున్నా. ఎందుకంటే పెద్దది అనవసరం కదా, పిల్లలు యూనిఫామ్స్ అవి రెగ్యులర్గా యూజ్ ఇది వాష్ చేయడానికే కాబట్టి చిన్న సైజ్ 6 లీటర్స్ది తీసుకున్నాను. అది వర్ల్పూల్ తీసుకున్నాను. సో ఏమేమి తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో వాళ్ళు డెలివరీ చేశాక నేను చూపిస్తాను. ఎందుకంటే ఇవంతా ఓవరాల్గా అట్లా వీడియో తీసుకుంటా వెళ్ళిపోయాను, ఎందుకంటే సెలెక్షన్ చివరి వరకు అదా ఇదా ఇదా అదా అని అట్లా కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నా కదా. సో ఇక్కడ అదిగోండి నేను ఇక్కడ చూపిస్తా ఫ్రిడ్జ్ ఏం తీసుకున్నాను అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ తీసుకున్నానండి నేను, ఎక్కడైతే ఇక్కడ నిలబడ్డా కదా దాని మీద అనుకొని. సో ఆ ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నా. ఇప్పుడు చూపించే ఫ్రిడ్జ్లో ఏంటంటే ఇవి కూడా చాలా బయట ప్రైస్కి చాలా తక్కువ ఉన్నాయండి. ఆల్మోస్ట్ 30-40% డిస్కౌంట్ వచ్చేస్తుంది మీకు. కాకపోతే ఏంటంటే ఇవి నా బడ్జెట్ కంటే ఎక్కువ ఉన్నాయి. ఇవి మనకి పర్సనల్గా ఇంట్లో అయితే తీసుకోవచ్చు, కానీ నేను ఆఫీస్ పర్పస్ కదా, సో అంత అవసరం లేదు. ఎవరైనా మనకి గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు వాటర్ ఆర్ జ్యూసెస్ కానీ ఏమైనా ఇవ్వడానికి ఉంటుంది అని చెప్పేసి పర్పస్తో తీసుకుందాం అనుకున్నా. ఇది కూడా ఒకటి చాలా, అదిగోండి డెంట్ చూపిస్తున్నారు ఇక్కడ ఒక చిన్న డెంట్ వచ్చిందని. సో చాలా మైనర్ డెంట్స్ అయితే ఉంటాయి.
ఆ డెంట్స్ ఓకే అనుకుంటే మీరు డెఫినెట్గా వర్త్ అండి. ఇక్కడికి వచ్చి మీరు జస్ట్ చెక్ చేసుకున్నా కూడా చాలా ప్రైస్. ఆదిత్య ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి నాకు అక్కడ ఉన్న స్టోర్స్లో ఇది కొంచెం బెటర్ అనిపించింది. మొత్తం షాపింగ్ అయితే చేశాను నేను. మొత్తం ఇక్కడ ఏమేమి తీసుకున్నానంటే ఒక 4 బర్నర్ స్టవ్ తీసుకున్నా, చిమ్నీ తీసుకున్నా, జ్యూస్ ఎక్స్ట్రాక్టర్ ఒకటి తీసుకున్నా, ఫ్రిడ్జ్ ఒకటి తీసుకున్నా, అండ్ ఇంకొకటి ఏంటి ఒక ఫ్యాన్ తీసుకున్నా. ఫ్యాన్స్ ఏంటంటే ఆల్రెడీ మిగిలిన ఫ్యాన్స్ తీసేసుకున్నా, ఒక్క రూమ్లో మాత్రమే ఫ్యాన్ నాకు మ్యాచింగ్ ఫ్యాన్ దొరకలేదు, అది ఇక్కడ తీసుకున్నా. వాషింగ్ మెషిన్ తీసుకున్నాను, చిమ్నీ చెప్పానా, స్టవ్ అండ్ చిమ్నీ, గీజర్ కూడా ఒకటి తీసుకున్నా. ఇంకా చలికాలం వస్తుంది కదా, పిల్లలు అలవాటు ఉండదు కాబట్టి. ఇదిగోండి స్టవ్ వచ్చేసి ఇది తీసుకున్నాను. సో ఆటోమేటిక్ కూడా ఉన్నాయి, అవి ప్రైస్ ఎక్కువ ఉన్నాయి. బట్ ఇవి ఏంటంటే ఇవి సరిపోతాయిలే, మనం ఎప్పుడన్నా చూసుకోవడానికే కదా అని చెప్పేసి. చిమ్నీ వచ్చేసి ఇది కాదు, ఈ పక్కన ఉంది కదా అది తీసుకున్నాను. చూపిస్తాను నేను మీకు, అంతా సెటప్ అయిపోతుంది నెక్స్ట్ వీడియోకి. నెక్స్ట్ 1 or 2 వీడియోస్లో మొత్తం ఏం తీసుకున్నాను అనేది డీటెయిల్గా చూపిస్తాను. సో ఇది వచ్చేసి హైదరాబాద్లో ఉందండి. ఈ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ నేను కింద కామెంట్స్లో పిన్ చేస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పాను. And it's not at all collaboration, నాకు కూడా వెతుక్కుంటూ నేను <laughs> క్యాబ్లో వెళ్ళిపోయాను అలా. అండ్ ఇక్కడ ఒక ఈ మిక్సీ చూపిస్తున్నారు కదా, ఇదేంటంటే 4 జార్స్ వస్తాయి ఇందులో. మనమేమి పైన క్యాప్ అది హోల్డ్ చేయాల్సిన అవసరం లేదనమాట, వదిలేసేసి మీరు జస్ట్ ఆన్ చేసి వచ్చి ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎలా అయితే మనం గ్రైండర్ యూస్ చేస్తామో అట్లా దాన్ని పట్టుకొని నిలబడాల్సిన అవసరం అయితే లేదు. అండ్ అందులో జ్యూసెస్ అవి చేసుకోవటానికి కూడా ఆప్షన్ ఉంది. అది చూసి తీసుకుందాం అనుకున్నా కానీ బట్ నేను చివరికి అది తీసుకోలేదు. ఎందుకంటే అది జ్యూస్ ఏంటంటే పాలు కానీ ఏదైనా వాటర్ కానీ పోయాలంటే, నాకు జ్యూస్ ఎక్స్ట్రాక్టర్ అయితే క్యారెట్ జ్యూసెస్ అవి పిల్లలకి మార్నింగ్ ఇచ్చుకుంటాను కదా, సో సపరేట్గా జ్యూస్ ఎక్స్ట్రాక్టర్ అయితే బెటర్. ఈ మిక్సీ అదంతా కూడా పెద్దగా నేనేం యూస్ చేయను, ఎందుకంటే అమ్మ పక్కనే ఉంటారు అన్నీ, అక్కడి నుంచే ఆవిడ కూడా పిండి ఏదైనా చేసి పంపిస్తుంటారు కదా, ఇంకా పెద్దగా నాకు వాటితో పని లేదులే అని చెప్పేసి ఇంకా అదైతే తీసుకోలేదు. అండ్ ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయండి. వాటర్ ప్యూరిఫైయర్ తీసుకుందాం అనుకున్నా బట్ తీసుకోలేదు. ఇక్కడ ప్యాన్స్ అవి ఇవి కూడా ఉన్నాయి, మీకు ఏవి కావాలంటే అవి ఆ బడ్జెట్లో. అండ్ టీవీ ఒకటి అనుకున్నాను. సో ఆఫీస్లో అయితే ప్రస్తుతానికి టీవీ తీసుకున్నాను, బట్ ఇక్కడ ప్రైస్ చాలా డిఫరెన్స్ ఉంది. బట్ ఆల్రెడీ తీసుకున్న వాటికి ఇప్పుడు నేను బాధపడుతూ ఏడ్చే టైప్ కాదు, it's okay, అయిపోయింది కాబట్టి అది అయిపోయింది. నెక్స్ట్ ఏమైనా కావాలంటే అయితే ఇక్కడికి రావచ్చు, బాగుంది స్టోర్ అని నేను మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి చేశాను. వాళ్ళ డీటెయిల్స్ అయితే నేను కింద ఇస్తాను. అండ్ హోప్ ఈ వీడియో మీకైతే ఎంతో కొంతమందికి హెల్ప్ అవుతుంది.
మంచి వీడియో అని మీకు అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ ఎవరికైనా ఈ వీడియో అవసరం అనిపిస్తుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. అండ్ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముందు ముందు రెగ్యులర్గా వ్లాగ్స్ అండ్ అమ్మతో కలిసి నా షార్ట్స్ కూడా రేపటి నుంచి వస్తాయి. Thank you so much.